చీఫ్ ఐజీ ఎవరైతున్నారో Prabhakar Rao అనేటటువంటి వ్యక్తికి ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు Prabhakar Rao తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం విధ్వంస పాలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటి ఒక విధ్వంసాన్ని చేసి విదేశాలకు పారిపోయినటువంటి సంఘటన కూడా మనం చూస్తాం. Prabhakar రావుకు గతంలోనే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసులు కూడా లుక్అవుట్ నోటీసులు జారీ చేసినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ Prabhakar Rao అనేటటువంటి వ్యక్తి ఇక్కడ దాదాపు దశాబ్దాల కాలం, మీరు చూడండి, పది సంవత్సరాలు ఈ Prabhakar Rao అనేటటువంటి వ్యక్తి కేసీఆర్ దగ్గర ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్కు సంబంధించినటువంటి ప్రతి డేటాలో, I mean phone ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో Prabhakar Rao అనేటటువంటి ఈ పెద్ద ఆయన, ఈ పెద్ద మనిషి Prabhakar Rao అనేటటువంటి వ్యక్తి పూర్తి స్థాయిలో ఓవైపు పొలిటీషియన్ ఫోన్లో ట్యాప్ చేసిండు, జర్నలిస్టుల ఫోన్లో ట్యాప్ చేసిండు, రేవంత్ రెడ్డి గారి ఫోన్ ట్యాప్ చేసిండు, బండి సంజయ్ గారి ఫోన్ ట్యాప్ చేసిండు, అందరి ఫోన్లు ట్యాప్ చేసి సీక్రెట్గా ఆ ఫోన్ ట్యాపింగ్ ఏదైతే రికార్డింగ్స్ ఉంటాయో, లేకపోతే వాట్సాప్ చాటింగ్లు కానివ్వండి, లేకపోతే ఇతర అంశాలు కానివ్వండి, అన్నీ కూడా సేకరించి కేసీఆర్కు వినిపించిన అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడ్డది. ఇదే నేపథ్యానికి సంబంధించినటువంటి విషయంలో ఈ Prabhakar Rao పేరు ఎట్లా బయటపడ్డది, అసలు ఈ Prabhakar Rao అనేటటువంటి వ్యక్తి ఎట్లా దొరికిపోయిండు, సో ఈ Prabhakar రావుని ఎందుకు హుటాహుటిన అమెరికా నుండి తెలంగాణకు తీసుకురావాలనేటటువంటి ఆలోచనలో తెలంగాణ పోలీసులు ఎందుకున్నారు, అయితే ఈ Prabhakar Rao అనేటటువంటి వ్యక్తి ఫోన్ ట్యాపింగ్లో కీలకమైనటువంటి పాత్ర ఎట్లా పోషించిండు, ఈ Prabhakar Rao అనేటటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాటలు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసులు, ఓన్లీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడు కానీ ఇంటెలిజెన్స్ మాత్రమే కాదు, ఎస్ఐబికి సంబంధించిన పోలీసులు ఉన్నారు, టాస్క్ ఫోర్స్ సంబంధించిన పోలీసులు ఉన్నారు, సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇంటెలిజెన్స్ చీఫ్, సైబర్ క్రైమ్, లేకపోతే ఈ టాస్క్ ఫోర్స్, ఎస్ఐబి వీళ్ళందరినీ కూడా గుప్పెట్లో పెట్టుకొని దాదాపు యాభై మంది టీంతో ఈ Prabhakar Rao అనేటటువంటి వ్యక్తి మొత్తం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సెంటర్లు దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఈ Prabhakar Rao అనేటటువంటి వ్యక్తి యాభై మందిని టీం పెట్టుకొని ఈ యాభై మందికి సంబంధించినటువంటి టీంని దాదాపు ఐదైదుగురిని, ఐదుగురిని ఒక జిల్లా, ఇంకో ఐదుగురిని ఇంకో జిల్లా, ఇంకో ఐదుగురిని ఇంకో జిల్లా, ఇంకో ఆరు లేకపోతే ఏడుగురిని ఒక్కొక్క నియోజకవర్గం వారిగా అట్లా పెట్టి ఈ Prabhakar Rao అనేటటువంటి వ్యక్తి పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ చేపించింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ Prabhakar Rao అనేటటువంటి వ్యక్తిని విచారణ చేయడానికి పోలీసులు రంగం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. అంతేందుకు మనం చాలా క్లియర్గా చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వ్యవహారంలో తిరుపతి అన్న కానివ్వండి, భుజంగరావు కానివ్వండి, వేణుగోపాలరావు కానివ్వండి, లేకపోతే ప్రణీత్ రావు కానివ్వండి, రాధాకిషన్ రావు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పకడ్బందీగా దొరికిపోయి కేసీఆర్ చేసినటువంటి విధ్వంసం, కేసీఆర్ చెప్తేనే మేము చేసినాము, ఎవరు చీఫ్ ఎవరైతే గులాబీ దళపతి గులాబీ బాస్ ఉన్నారో ఆ బాస్ చెప్తేనే చేస్తాము, మాకు ఎలాంటి సంబంధం లేదనేటటువంటి మాటలు కూడా ఓ వైపు ప్రణీతరావు అనేటటువంటి వ్యక్తి చెప్పిండు, భుజంగరావు చెప్పిండు, తిరుపతి అన్న చెప్పిండు, తర్వాత రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి కూడా పూర్తి స్థాయిలో మాకు కేసీఆర్ చెప్తేనే చేస్తామనేటటువంటి సంకేతాలను కూడా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు. కానీ వాళ్ళు చాలా క్లియర్గా కేసీఆర్ పేరు బయటపెట్టలేదు. వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంది? సుప్రీం, మాకు బీఆర్ఎస్ పార్టీ సుప్రీం చెప్పిండు, ఒక పార్టీ నేత చెప్పిండు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద తలకాయ చెప్పిండు అనేటటువంటి కోణంలో మాట్లాడారు. అంటే చాలా క్లియర్గా కేసీఆర్ పేరు ప్రస్తావన చేయనటువంటి పరిస్థితి. అయితే ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తిని హుటాహుటిన అమెరికా నుండి తెలంగాణకు తీసుకురావాలనేటటువంటి ఆలోచనలో ఎందుకున్నారు? ఈ ప్రభాకర్ రావు తెలంగాణలో ఉండాల్సినటువంటి మనిషి హుటాహుటిన అమెరికాకు పారిపోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అనేటటువంటి ఒక విషయాన్ని మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశంలో ప్రభాకర్ రావు మొత్తానికి కేసీఆర్ చెప్పినట్టుగా పకడ్బందీ డ్రామా ప్లే చేసి ఆ డ్రామాలో భాగంగా ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి అమెరికాకు పారిపోయిండు. ఏం చేసిండు? సింపుల్గా ఎప్పుడైతే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రభుత్వం వచ్చిందో తొమ్మిదవ తారీఖు రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్టార్ట్ అయింది, కాంగ్రెస్ సర్కార్. కథం ఓ వైపు వేరే ప్రభాకర్ రావు, కరెంట్కు సంబంధించిన ప్రభాకర్ రావు పారిపోయిండు, ఈ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు కూడా అమెరికాకు పారిపోయినటువంటి పరిస్థితి. అయితే పోలీసులు కూడా ఆరాధించారు, ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి హుటాహుటిన అమెరికా పారిపోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అని చెప్పి కొంత ఆరా తీస్తే అప్పుడు అర్థమైనటువంటి కథ ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి కీలకమైనటువంటి పాత్ర పోషించిండు. కాబట్టి నేను హుటాహుటిన తీసేయాలా, హుటాహుటిన ఆయన వెళ్ళిపోతే సేఫ్ జోన్లో ఉండొచ్చు అనేటటువంటి ఒక డ్రామా. ఇంకోటి ఏంది, ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఎప్పుడైతే ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ చేసిండో, ఫోన్ ట్యాపింగ్ చేసి హుటాహుటిన ఇక్కడ నుండి అమెరికాకు చెక్ చేసిన తర్వాత పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఈ లుకౌట్ నోటీసులు అంటే ఏంది? కనబడకుండా పోయిండు, ఎక్కడున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేకపోతే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా లుకౌట్ నోటీసులు కూడా తెలంగాణ రాష్ట్ర పోలీసులు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. అయితే ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఈయన చేసినటువంటి కథ ఏంది? ఒక గ్రూప్. ఫస్ట్ ప్రభాకర్ రావు మీకు చాలా క్లియర్గా చెప్తా, కొద్దిగా డెప్త్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా, మీరు ఒకసారి వినేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ప్రభాకర్ రావుకి సంబంధించిన అంశం, ఈ ప్రభాకర్ రావు తోటి ఎంతమంది అటో గీత ఇటో గీత ఎన్ని గీతలు వస్తాయో చూడు మీరు చాలా సింపుల్గా. ప్రభాకర్ రావు, ప్రభాకర్ ఒక నిమిషం, ప్రభాకర్ రావు ఈయనే ఇంటెలిజెన్స్ చీఫ్, ఐజీ వేసుకుందాం, ఐజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఈయన. ఈయన ఈయన ఏడుంటాడు ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ తాను ఉంటాడు. కేసీఆర్ ప్రగతి భవన్ అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ప్రగతి భవన్లో ఉండేటటువంటి వ్యక్తి ఈ ప్రభాకర్ రావు. ఈయన ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ప్రభాకర్ రావు కింద ఎవరు ఉంటారు? రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి ఉంటాడు. రాధాకిషన్ రావు మీకు చాలా క్లియర్గా చెప్తా, రాధాకిషన్ రావు. ఈ రాధాకిషన్ రావు ఎవరు? ఈయనే ఈయనే డీసీపీగా, ఈయన డిఎస్పీఓ డీసీపీగానో పనిచేస్తూ ఉన్నాడు. ఈ రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి ఈయన మాజీ ఓఎస్డి కూడా, ఓఎస్డిగా కూడా కూడా ఓఎస్డిగా కూడా ఉన్నటువంటి పరిస్థితి ఈ రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి. ఈ రాధాకిషన్ రావు కింద ఎవడు ఉంటాడు మళ్ళా? ప్రణీత్ రావు. ప్రణీత్ రావు. ఈ ప్రణీత్ రావు అనేటోడు డీసీపీగా కొనసాగుతున్నాడు. ఈ డీసీపీగా దేంట్లో కొనసాగుతున్నాడు ఈ ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి? ఈయన కూడా సేమ్ ఎస్ఐబిలో డీసీపీగా ఉన్నటువంటి పరిస్థితి. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ ఇది ఎస్ఐబి అంటే. అయితే తర్వాత ఈ ప్రణీత్ రావుకి సంబంధించినటువంటి బ్యాచ్ ఎవరెవరు చాలా క్లియర్గా చూడండి. ఈ ప్రణీత్ రావుకి సంబంధించిన బ్యాచ్లో ఆయన ఉన్నాడు ఎవరు? భుజంగరావు. భుజంగరావు భుజంగరావు ఈ భుజంగరావుకి సంబంధించినటువంటి బ్యాచ్ ఎవరు మళ్ళా? ఈ భుజంగరావు కింద ఇంకో ఆయన ఉంటాడు, తిరుపతి అన్న. తిరుపతి అన్న ఉంటాడు. ఇక మళ్ళీ తిరుపతి అన్న పైన ఎవరు ఉంటారు? వేణుగోపాలరావు ఉంటాడు. వేణుగోపాల్. ఈ వేణుగోపాలరావు అనేటటువంటి పెద్ద మనిషి. ఈ వేణుగోపాలరావు కింద ఎంతమంది ఉంటారు అంటే సుమారు యాభై మంది టీం ఉంటారు. ఈ అస్సలు కథ చూడరు మీరు, ఈడ స్టార్ట్ అవుతుంది అస్సలు వ్యవహారం. ఈడ స్టార్ట్ అవుతుంది అంటే ఈడ ఇగో ఈడ సంతోష్ రావు ఉంటాడు. సంతోష్ రావు. ఈ సంతోష్ రావు ఎవరు? తానేకి దందాలో ఉన్నటువంటి వ్యక్తి, కేసీఆర్ దగ్గర అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, కేసీఆర్ సడ్డకున్నోళ్ళ కొడుకు ఈ సంతోష్ రావు. అయితే చేసినటువంటి కథ ఏంది? సంతోష్ రావు కొంతమంది నెంబర్లు ఇస్తాడు, పలాని నెంబర్లు, వాళ్ళ నెంబరు వీళ్ళ నెంబర్ ఇస్తాడు. తర్వాత I news owner ఇంకో ఆయన పేరు వినబడుతున్నది. సో వీళ్ళంతా ఈ సంతోష్ రావు అనేటటువంటి వ్యక్తిగా పలాని తిరుపతి ఫోన్ ట్యాప్ చేయమని చెప్పి నెంబర్ ఇస్తాడు అనుకుందాం. ఒక యాభై నెంబర్లు ఇస్తాడు. ఈ యాభై నెంబర్లు ఎవరికి ఇస్తాడు? మెల్లగా ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తికి ఇస్తాడు. ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి రాధాకిషన్ రావుకి ఇంటిమేషన్ చేస్తాడు, ఇగో పలాని ఫోన్ ట్యాపింగ్ చేయాలా, వాళ్ళ నెంబర్లు ఇవ్వని చెప్పి ఇస్తాడు. ఈ రాధాకిషన్ రావు ప్రణీత్ రావుకి ఇస్తాడు, ప్రణీత్ రావు భుజంగరావుకు, భుజంగరావు తిరుపతన్నకు, తిరుపతన్న వేణుగోపాలరావుకు, వేణుగోపాలరావు నుండి మొత్తం ఈ డేటా మొత్తం కూడా యాభై మంది టీంకు పోతుంది. అప్పుడు యాభై మంది టీం ఏం చేస్తారు? అన్ని ఫోన్లు ట్యాపింగ్ చేసి ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా వేణుగోపాల్కి పంపిస్తారు. వేణుగోపాల్ తిరుపతన్నకు, తిరుపతన్న భుజంగరావుకు, భుజంగ భుజంగరావు ఈ ఎవరైతే ప్రణీత్రావుకు, ప్రణీత్రావు నుండి రాధాకిషన్ రావు, రాధాకిషన్ రావు నుండి ప్రభాకర్ రావు, ప్రభాకర్ రావు నుండి సంతోష్ రావు, సంతోష్ రావు మెల్లగా బాపు ఏడున్నవే ఇక ఇది తినే అని చెప్పి మెల్లగా చెవులలో ఇయర్ ఫోన్లు పెట్టి వినిపించుడు. ఇదంతా ఒక పకడ్బందీ ప్లాన్, ఇది ఒక పకడ్బందీ ముఠా ఇదంతా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. అంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ కింద పనిచేసేటటువంటి వ్యక్తి ఎవరు? ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి మనిషే కదా. అంటే ప్రభాకర్ రావుకి సంబంధించినటువంటి టీం ఇదంతా కూడా మొత్తం ఈ వ్యవహారం అంతా ఒక టీం.
దాదాపు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో యాభై మంది కాదు వంద మంది పోలీసుల వరకు ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇవన్నీ అంశాలపైన ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మీరు చాలా క్లియర్గా చూడండి, ఈ మధ్యకాలంలో కేసీఆర్ కూడా బాగా రెచ్చిపోతున్నాడు. ఏమంటాడు కేసీఆర్? ఎట్టి పరిస్థితులలో వంద శాతం నువ్వు ఏం చేసినా చేసుకొని ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, నీ ప్రభుత్వాన్ని ఖతం చేస్తాం, నీ సంగతి చూస్తాం అనేటటువంటి మాటలు కూడా కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. అప్పుడు రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ అరెస్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రభాకర్ రావుని పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, వేరే ఆప్షన్ లేదు. కాబట్టి ప్రభాకర్ రావును ఎట్టి పరిస్థితుల రంగంలోకి దింపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభాకర్ రావు ఇప్పుడు ఆయన యూఎస్లో ఉన్నాడు కదా, అమెరికాలో. ఇంకోటి ఏంది, ప్రభాకర్ రావుకు ఆరోగ్యం బాగాలేదు, నాకు క్యాన్సర్ వచ్చింది అనేటటువంటి ఒక డ్రామాని కూడా ప్లే చేసిండు. క్యాన్సర్ వచ్చినా ఏమొచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టే ప్రయత్నం చేయము అంటూ కూడా లుక్అవుట్ నోటీసులు గతంలో జారీ చేసిరు. ఇప్పుడేమో ఆయనకు రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసిరు. ఈ రెడ్ కార్నర్ నోటీస్ ఎవరికి ఇస్తారంటే తెలంగాణ రాష్ట్రం, I mean రాష్ట్రంలో మోసం మోసం చేసి లేకపోతే దేశంలో మోసం చేసి ఇతర విదేశాలకు పారిపోయేటటువంటి వ్యక్తులకు ఈ రాష్ట్రంలో మోసం చేసి ఈ రాష్ట్రంలో ఇంకోటి ఈ రెడ్ కార్నర్ నోటీస్కి సంబంధించిన విషయంలో సైబర్ టెర్రరిజం కింద ఈ రెడ్ కార్నర్ నోటీస్లో సైబర్ టెర్రరిజం కింద I T act sixty six F కింద కూడా చాలా క్లియర్గా ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తికి నోటీస్ జారీ చేసేటటువంటి ప్రయత్నం చేసిర్రు. సో ఈ నోటీసు ప్రభాకర్ రావుకి ఇప్పుడు పోయినటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో ఏదైతే cyber terrorism I T act sixty six F ప్రకారం ఈ రెడ్ కార్నర్ నోటీసు ప్రకారం ఖచ్చితంగా ప్రభాకర్ రావు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏ పొక్కలో పండుకున్నా కూడా విడిచిపెట్టేటటువంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా బయటికి లాగేటటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. ఎందుకంటే కేసీఆర్ పేరు బయటికి రావాలంటే ఈ ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేపించారు, ఈ ఫోన్ ట్యాపింగ్ ఉన్న వెనుకున్నటువంటి బడా నేత ఎవరో బయటపడాలంటే ఖచ్చితంగా ఈ ఎవరైతే ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఉన్నారో ఈ ప్రభాకర్ రావుని ఖచ్చితంగా తెరపైకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాదాపు ఐదుగురు పోలీసులను ఆల్రెడీ ఎంక్వైరీ చేసిరు. ఎంక్వైరీ చేస్తే వాళ్ళు కీలకమైనటువంటి అంశాలను కూడా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. రైట్గా ఆల్రెడీ రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి కూడా చెప్పిండు కదా, మేము మునుగోడు ఉప ఎన్నికలలో, హుజరాబాద్ ఉప ఎన్నికలలో, నాగర్ కర్నూలు ఉప ఎన్నికలలో, దుబ్బా దుబ్బాక ఉప ఎన్నికలలో మేము డబ్బులు పంచడము, పోలీస్ వెహికల్లో డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా చాలా క్లియర్గా రాధాకిషన్ రావు మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాం. కానీ ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినాయి. కానీ బీఆర్ఎస్ సుప్రీం అనేటటువంటి మాట అంటా ఉన్నారు. మరి సుప్రీం అంటే కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు? ఎందుకంటే కల్వకుంట్ల కుటుంబం మొత్తం సుప్రీమే. కాబట్టి పకడ్బందీ పేరు బయటికి రావాలంటే, ఒకవేళ నిజంగా కేసీఆర్ ఈ వ్యవహారంలో ఉన్నాడా లేడా అని తెలుసుకోవాలంటే ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తిని ఖచ్చితంగా వంద శాతం అమెరికా నుండి తెలంగాణకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. తీసుకురావాలంటే ఏం చేయాలి? చాలా సింపుల్గా నోటీస్ పంపించారు. సైబర్ టెర్రరిజం అంటే వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ వితౌట్ పర్మిషన్, వితౌట్ పర్మిషన్ ఫోన్ ట్యాపింగ్ చేసి ఇతర వ్యక్తులను ఇబ్బంది పెట్టారు కాబట్టి సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి టెర్రరిజంకు సంబంధించినటువంటి అంశంలో మొత్తానికి లుకౌట్ నోటీసులు గతంలో జారీ చేసిరు. ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసి ఏది IT యాక్ట్కి సంబంధించి సిక్స్టీ సిక్స్ ఎఫ్ ప్రకారం ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది, తెలంగాణకి రావాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి కోణంతో ప్రభాకర్ రావుకు నోటీస్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి. అయితే ఈ దెబ్బతోటి ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి తప్పించుకుంటాడు అనుకుంటే అది చేసే అత్యంత పెద్ద పొరపాటు అవుతుంది. తప్పించుకునేటటువంటి అవకాశం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే అంత ఈజీగా ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఇక లేదు అయిపోయింది నా దుకాణం అనుకుంటే పొరపాటు అయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనేక కోణాలలో అనేకమైనటువంటి అంశాలను గ్రాప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి కేసీఆర్ ఒకవేళ ప్రభాకర్ రావుని కనుక పోలీసులు విచారణ చేసేటటువంటి కోణం ఉంటే, పోలీసులు ప్రభాకర్ రావుని ఇక్కడ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఒకవేళ పూర్తి స్థాయిలో కస్టడీలోకి తీసుకొని ప్రభాకర్ రావుని కనుక విచారణ చేస్తే ఖచ్చితంగా ప్రభాకర్ రావు ఇచ్చేటటువంటి వాంగ్మూలం ప్రకారం, స్టేట్మెంట్ ప్రకారము కేసీఆర్ను కూడా అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. కేసీఆర్కు కూడా నోటీసులు ఇచ్చి కేసీఆర్ను కూడా విచారణ చేసి జైలుకు పంపించేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అన్నట్టుగా కూడా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి, చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొత్తానికైతే రెడ్ కార్నర్ నోటీసు జారీ చేసిరు. ప్రభాకర్ రావు పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా కూడా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఓవైపు ప్రభాకర్ రావు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ ప్రకారం తెలంగాణ పోలీసులు కూడా కేసీఆర్ ఇంటికి పోయి మరి విచారణ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు అన్నట్టుగా కూడా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి, చూడాల్సిన అవసరం అయితే పూర్తి స్థాయిలో ఉంటుంది.